కొల్లాపూర్ నియోజకవర్గం చిన్నంబావి మండల పరిధిలోని పెద్దదగడ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ kcr నియంత్ర పాలనను చేస్తూ ప్రజలను దోచుకుంటున్నాడని ఎన్నో సందర్భాల్లో మాట్లాడిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నేడు అదే నియంత kcr గడిలో బందీ అయ్యాడన్నారు. ప్రవీణ్ కుమార్ కు ఓటు వేస్తే kcr కు వేసినట్టేనని, kcr ఆ సీటును కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి అమ్ముకుంటాడని, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలంటే డాక్టర్ మల్లు రవి గెలిపించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కొత్త కళ్యాణరావు, మందడి చిదంబ రెడ్డి, చిన్నంబావి మండల అధ్యక్షుడు చంద్రశేఖర్ యాదవ్, పెబ్బేటి రామచంద్రారెడ్డి, జంగా బీచ్పల్లి యాదవ్, గజ్జె ఈదన్న యాదవ్, ఇటిక్యాల కృష్ణ ప్రసాద్ యాదవ్, వడ్డెమాన్ బిత్సన్న, తేజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల యొక్క జీవన శైలిని మారుస్తా, అందరినీ గొప్పవాళ్ళని చేస్తా అని బహుజన పార్టీ బీఎస్పీ పార్టీ కండువా కప్పుకొని ఈ రాష్ట్రానికి అధ్యక్షత వహించి ఈ రోజున ముందాకేం మాట్లాడు, kcr ఒక నియంత, అవినీతి పరుడు, కుటుంబ పాలన, ప్రజాస్వామ్యాన్ని కాలరాసిండు, ప్రజాస్వామ్యాన్ని పాతాలను తొక్కిండు, గద్దె దింపాలే, బీఆర్ఎస్ పార్టీని పాతరేయాలని నిన్నటి మొన్న దాకా మాట్లాడి ఆత్మగౌరవం గొప్పదని మాట్లాడి ఈ రోజున కాడి కిందేసి మళ్ళా kcr పంచన చేరింది. మళ్ళా కారు గుర్తుకు kcr బీఆర్ఎస్ పార్టీ ఓటేయమంటాడు. అంటే ప్రవీణ్ కుమార్కు బీఆర్ పార్టీ ఓటేస్తే అది kcr వేసినట్టే కదా. ఎందుకు kcr వేయాలా, ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి వేయాలి? గడచిన పది సంవత్సరాల కింద kcr అధికారం చేపట్టినప్పుడు మీకు అందరికి తెలియాలి, ప్రజలకు చెప్పాలా, ప్రజలను చైతన్యం చేయాలంటే ఇవన్నీ వాస్తవాలు తెలియాలి. పది సంవత్సరాల క్రితం kcr ముఖ్యమంత్రి బాగుపడ్డది తప్ప వేల కోట్ల రూపాయలు పడగలిగింది తప్ప రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి ఏ ఒక్కటి కూడా చేయలే. మరి అటువంటి kcr ఏమంటున్నాడు? మొన్న ఎన్నికలప్పుడు ఏమన్నాడు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రైతు భరోసా రాదు, ఈ కరెంటు రాదు, ఈ పెన్షన్ రావు, ఏ ఒక్కరు అన్ని ఎత్తేస్తాడు అని మాట్లాడింది. మరి ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలైంది, ఏమైనా ఎక్కడ పడుకుని మాట్లాడుతున్నాడు. మరి ప్రభుత్వం వచ్చి నాలుగు నాలుగు నెలలైనా గత ప్రభుత్వం ఏర్పడిన ఏ ఒక్క స్కీమ్ ఎత్తేయకుండా ఇలా అవన్నీ కొనసాగిస్తూ, అంటే కరెంటు బంద్ అయిందా, ఈ రోజున రైతు భరోసా బంద్ అయిందా? అందరి ఖాతాలు జమైంది. అట్లనే పెన్షన్ బంద్ అయినాయా? అంటే ప్రతి ఒక్కటి కొనసాగిస్తూ మళ్ళా అదనంగా ఆరు గ్యారంటీలు ప్రకటించి అందులో ప్రధానంగా ఆరిట్లో ఐదు మొదలు పెట్టడం జరిగింది. ఈ ఆరిట్లో మొదటిది మహిళలకు ఉచిత బస్సు. ఆర్టీసీ ప్రయాణం చేస్తే మహిళలు ఉచిత బస్సు. ఉన్నారా మహిళలు? ఉన్నారు, నలుగురు తక్కువ ఉన్నారు. పోతుందా ఆర్టీసీ బస్సు? పోయిందా? టికెట్ టికెట్ ఇచ్చి తీసుకున్నారా? అంటే ఫ్రీ బస్సు నడుస్తూ ఉంది. ఎక్కడ పోతున్నారు? శ్రీశైలం, భద్రాచలం, యాదాద్రి, యాదగిరిగుట్ట, ఈఎంపురాలింటికి, అంతేనా, అత్తగారింటికి. అంటే ఎక్కడ పోయినా ఫ్రీ బస్సు కోట్ల మంది ప్రయాణం చేస్తూ ఉన్నారు. అటనే ఈ రోజున ఉదాహరణ మొన్న గోపులాపురం పానగల్ మండలంలో గోపులాపురం మాట్లాడుతున్నప్పుడు ఒక ఆమె లేచి, సార్ ఈ బస్సులు బంద్ చేయండి, ఫ్రీ బస్సు బంద్ చేయండి అన్నారు. ఎందుకమ్మా అన్న, బస్సు నిండా మహిళలు ఎక్కుతున్నారు, సీట్లు దొరుకుతలేవు, కొట్లాడుతున్నారు, బంద్ చేయండి. మరి అంతమందికి ఏం పని, అంతమంది ఎందుకు పోతున్నారంటే, నేనే పోయినా సార్ గోపులాపురం నుంచి దార్గల్ దాకా, ఎందుకంటే కిలో ఉల్లిగడ్డ కొనకి పోయినా అన్నది. అంటే ఫ్రీ బస్ అనేది దార్గల్ గోపులాపురం దార్గల్ పోయిందట. అంటే దానికోసం కాదు కదా, అంటే అవసరం.